డిగ్రీ ఫలితాల్లో గాయత్రి డిగ్రీ మరియు పీజీ కళాశాలల విద్యార్థుల ప్రతిభ. శాతవాహన యూనివర్సిటీ శుక్రవారం 2/8/2024 ప్రకటించిన రెండవ, నాలుగవ, ఆరవ సెమిస్టర్ డిగ్రీ ఫలితాల్లో గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాల పెద్దపల్లి విద్యార్థులు యూనివర్సిటీ స్థాయిలో అత్యుత్తమ ఫలితాలు సాధించడం జరిగింది. బీఎస్సీ బీకాం విభాగంలో పి గాయత్రి 9.54, సుల్తానా 9.36, కూన పల్లవి 9.32, బి శాలిని 9.29, ఆర్ కావ్య 9.23, పి సంతోష్ని 9.22, ఏ మేఘన 9.14, ఎన్ శృతిహాసిని 9.05, జి పూజ 9.0, సమీనా 9.0 మార్కులు సాధించారు. 8.0 జీపీఏ పైన 121 విద్యార్థులు సాధించారు. అత్యుత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థుల్ని కళాశాల చైర్మన్ అల్లంకి శ్రీనివాస్ అభినందనలు తెలియజేస్తూ భవిష్యత్తులో మంచి ఫలితాలు సాధించి ఉన్నత స్థాయిలో ఉండాలని తెలియజేశారు. విద్యార్థుల్ని కళాశాల ప్రిన్సిపల్ జె రవీందర్ మరియు లెక్చరర్లు అభినందించారు.
I am P. Santoshini, studying fifth semester. I got 9.22 GPA in fourth semester. First of all, thanks to our management, correspondent sir, principal sir, and all our teachers. They were encouraged us very much. They are conducted so many communication skills programs, seminars, and motivational speeches. We are very happy with the achievement of Gayatri Degree College. Thank you.
Everyone, this is Meghana. I completed my BSc BTBC in Gayatri Degree College with 9.15 GPA. In our college, first of all, I thanks to our correspondents, our principal sir and our teachers. Our college provides very good lab facility, communication skills and other cultural activities like task and etc. programs. In our college, NSS camps will be performed. I participated in NSS camps every year. I got many certificates in NSS camps. First of all, I thanks to our Samad sir for giving this wonderful opportunity to participate in NSS camps. In our college, we got placed, final year students got placed. I got selected in MSV Technologies Medical Coding. Thanks to our management. Thank you.
ఫలితాల్లో గాయత్రి డిగ్రీ అండ్ పీజీ కళాశాలకు చెందినటువంటి second, fourth and sixth semester విద్యార్థిని విద్యార్థులు చక్కటి ప్రతిభ కనబరచడం జరిగింది. యూనివర్సిటీ స్థాయిలోనే మంచి ఫలితాలను తీసుకురావడం జరిగింది. దాంట్లో సైన్స్ విభాగం నుంచి పి గాయత్రి 9.54 GPA, అదేవిధంగా సుల్తానా 9.36 SGPA, అదేవిధంగా కూన పల్లవి 9.32, అదేవిధంగా బి శాలిని 9.29, అదేవిధంగా కె కళ్యాణి కావ్య 9.23, పి సంతోషిని 9.22, అదేవిధంగా ఏ మేఘన 9.15, అభి నయన 9.14, అదేవిధంగా శృతి 9.05, సమీనా 9.0 చేసుకోవడం జరిగింది. అదేవిధంగా కామర్స్ విభాగం నుంచి జి పూజ 9.0 SGPA సాధించి చక్కని ఫలితాలు తీసుకురావడం జరిగింది. అదేవిధంగా నైన్ పాయింట్ అదే ఎబో 11 మంది విద్యార్థులు సాధించగా, 8.0 SGPA దాదాపు 121 మంది విద్యార్థులు సాధించి మంచి ఫలితాలను తీసుకురావడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా సిక్స్త్ సెమిస్టర్ విద్యార్థిని విద్యార్థులు కూడా చక్కగా ప్రతిభ కనబరచడం జరిగింది. వీరు రాబోయే అదే పీజీలో కానివ్వండి, ఉద్యోగాల్లో కానీ మంచి ఉన్నతమైన స్థాయిలో స్థిరపడి మంచి స్థాయిలో ఉండాలని శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా మిగతా సెకండ్ అండ్ ఫోర్త్ వాళ్ళు కూడా రాబోయే ఎగ్జామ్లో ఇంకా మంచి ఫలితాలు తీసుకురావాలని నేను వారందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈ యొక్క ఫలితాలకు కృషి చేసినటువంటి అధ్యాపక బృందానికి నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.